Power star Pawan Kalyan నటిస్తున్న లేటెస్ట్ మూవీ హరిహర వీరమల్లు. ఇక ఈ యొక్క మూవీ కోసం సినీ ప్రేక్షకులతో పాటు సినీ లవర్స్ కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమాలో పవన్ కళ్యాణ్ మునుపెన్నడు చూడని విధంగా డిఫరెంట్ లుక్లో పవర్ఫుల్ యోధుడిగా కనిపిస్తూ ఉన్నారు. ఢిల్లీ సుల్తానుల నుంచి సనాతన ధర్మాన్ని రక్షించడానికి వస్తున్న ఓ యోధుడు, మొఘలుల శక్తిని ధిక్కరించిన వీరుడు వీరమల్లుగా పవన్ కళ్యాణ్ లుక్స్ గూస్బంప్ తెప్పిస్తూ ఉన్నాయి. బాలీవుడ్ స్టార్ బాబీ డియోల్ క్రూరమైన ఔరంగజేబ్ పాత్రలో అదరగొట్టగా ఆయన పవన్ను అది ఆంది వచ్చేసింది అంటూ తుఫాన్తో పోల్చడం వేరే లెవెల్లో ఉంది. ఇక పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఇప్పుడు ఈ యొక్క డైలాగ్ను సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ ఉన్నారు. బానిస బతుకుల నుంచి అమాయక ప్రాణాలను కాపాడేందుకు వస్తున్న యోధుడు, మొఘలుల సామ్రాజ్యంలో ప్రజలను పడుతున్న కష్టాలను చూసి బందిపోటుగా మారిన వీరుడు, ప్రజల పక్షాన నిలిచిన అక్రమ పాలనకు వారి సైన్యానికి కంటి మీద కునుకు లేకుండా చేసిన ధీరుడు వీరమల్లు. చారిత్రాత్మక యోధుడిగా పవర్ఫుల్గా కనిపిస్తూ ఉన్నారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ముఖ్యంగా డైలాగ్స్ అయితే వేరే లెవెల్లో ఉన్నాయి. లేటెస్ట్ పొలిటికల్ పంచ్ డైలాగులను అప్పటి చరిత్రకు ఏమాత్రం తీసిపోని విధంగా సింక్ అయ్యేలా గూస్బంప్ తెప్పించాయి. ఒక వీరుడి కోసం ప్రకృతి పురుడు పోసుకుంటున్న సమయం, ఈ భూమి మీద ఉన్నది ఒకటే కోహినూర్, దాన్ని కొట్టి తీసుకుపోవడానికి తిరిగి లేని రామబాణం కావాలి. ఇక డైలాగ్తో పవన్ గుర్రంపై ఇచ్చిన ఎంట్రీ మరో లెవెల్లోకి తీసుకెళ్ళింది. ఇప్పటి వరకు మేకల్ని తినే పులుల్ని చూసుంటారు, ఇప్పుడు పులుల్ని వేటాడే బెప్పుల్ని చూస్తారు అనే పవర్ఫుల్ డైలాగ్ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. ఇక ఆస్కార్ విన్నర్ కీరవాణి మ్యూజిక్ ట్రైలర్కు మరింత హైలైట్గా నిలిచింది. ఇక మొత్తంగా తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటుంది. ఇక ఈ యొక్క ట్రైలర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క ట్రైలర్ను వీక్షించిన మాస్ మహారాజా రవితేజ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, అలాగే మీ పంచ్ డైలాగులు కానీ ప్రతి ఒక్కటి చాలా చూడముచ్చటగా ఉన్నాయి. మరి ముఖ్యంగా ట్రైలర్ చివరిలో వచ్చిన లాస్ట్ షాట్ అయితే చాలా బాగా ఉంది. ఇక ఇందులో మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే మీ యొక్క కత్తిస్వామి చేసిన సన్నివేశాలు కానీ చాలా చూడముచ్చటగా ఉన్నాయి. ఇక నిధి అగర్వాల్కు మీకు మధ్య వచ్చిన సీన్స్ కూడా చాలా బాగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క ట్రైలర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ రవితేజ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.